ఇట్లా చూస్తారా?
నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనం కోవెలమూడి గ్రామంలో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి మర్రి నాల మల్లేశ్వరరావు గారు. వాళ్ళు వచ్చేసి అనుష్క వేసారండి, Byadgi variety V N four double five hybrid మిరప. చూడండి సార్, కాపు బాగుంది, కాయలు కూడా బాగా నిండుగా వచ్చినాయి, దగ్గర దగ్గరగా బాగుందండి. Byadgi variety Anushka four double five అండి. తెగులు కానీ అలాంటిది కానీ ఏమీ లేవు. చెట్టు ప్రతి చెట్టు బాగుంది, దగ్గర దగ్గరగా బాగున్నాయి చూడండి సార్. కాయలు బాగా చాలా నిండుగా వచ్చినాయి. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. అధిక దిగుబడి వచ్చింది వెరైటీ.
ఇప్పుడు ఇరవై క్వింటాలు.
ఇప్పుడు దాదాపు చేలో వచ్చేసి ఇరవై ఐదు క్వింటాల దాకా ఉంది కాపు. ఇంకా పైన పూత అలానే ఉంది సార్. రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం అండి. చూడండి, చాలా బాగున్నాయి, చెట్టు నిండా కాయలే ఫుల్గా ఉన్నాయి. అనుష్క VN hybrid seeds వారి అనుష్క అండి, Byadgi V N four double five variety.
చెట్టు హైట్ కానీ గ్రోత్.
చెట్టు హైట్ కానీ చాలా బాగుంది సార్, పై దాకా ఉంది కాయ, పూత కాయ కానీ కింద నుంచి ఉంది. చాలా బాగుందండి వెరైటీ, రైతులందరూ వేసుకోవచ్చు.
Three double five ఇది.